లిఫ్ట్ నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు కిన్నెర గ్రాండ్ హోటల్ యాజమాన్యంపై నాగోల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నాగోల్ డివిజన్ అల్కాపురి ఎక్స్ రోడ్డులో ఉన్న కిన్నెర గ్రాండ్ హోటల్లో నాలుగో అంతస్తులో పెండ్లి నిశ్చితార్థ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఫంక్షన్కు విచ్చేసిన అతిథులు నాలుగో అంతస్తులో ఉన్న వేదిక వద్దకు వెళ్లడానికి సెల్లార్లో లిఫ్ట్ ఎక్కారు. లిఫ్ట్ విఫలం కావడంతో లిఫ్ట్లో ఉన్న 8 మందికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఎల్బీనగర్ కామినేని హాస్పిటల్కు తరలించారు. బాధితుల ఫిర్యాదు మేరకు నాగోల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మాల్యాద్రి అండి. మా అమ్మాయిది ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి మేము కిన్నెరా హోటల్లో వాళ్ళు పెట్టిన అమౌంట్ పే చేసి ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నాము. ఫంక్షన్ ఏర్పాటు చేసుకుంటే మిడిల్లో వాళ్ళ నిర్లక్ష్యంతో, ఎంత నిర్లక్ష్యం అంటే లిఫ్ట్ తెగి పడిపోయిందండి. వాళ్ళు ఎక్కారు, ఫోర్త్ ఫ్లోర్ కింద పడిపోయింది. మేనేజ్మెంట్ ఎలాంటి స్పందన లేదు. హాస్పిటల్లో నలుగురు ఆరుగురు మనుషులు సీరియస్గా కామినేని హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. ఇంతవరకు కిన్నెరా మేనేజ్మెంటు దీని ఇంతవరకు ఇక్కడికి రాలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కేవలం పైసలు వసూలు చేసుకోవడం వరకే వాళ్ళ బాధ్యత అనుకుంటున్నారు. దయచేసి గవర్నమెంటు మరియు పబ్లిక్ దీని మీద స్పందించి ఇలాంటి హోటల్ని బ్యాన్ చేయవలసిందిగా కోరుతూ నేను మనవి చేసేదంటే, ఈరోజు మేము ఒక చిన్న ఫ్యామిలీ అండి. చిన్న ఫ్యామిలీ తోటి నాకు ఇద్దరు అమ్మాయిలు అయితే పెద్ద అమ్మాయికి ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి ఈ ఫంక్షన్ హాల్ని బుక్ చేసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి గైనకాలజిస్టు, వాళ్ళ మ్యారేజ్ జరగబోయే అబ్బాయి కూడా పీడియాట్రిక్. ఇప్పుడు దెబ్బలు తగిన వాళ్ళు కూడా డాక్టర్స్ అండి. సామాన్యుడు కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. వీళ్ళ నిర్లక్ష్యంతో ప్రాణాలు తీస్తున్నారండి. దీనికి ఎవరు బాధ్యత వహించాలి? గవర్నమెంట్ కూడా ఇటువంటి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటే తప్ప సామాన్యుడు మనం హైదరాబాద్లో బతికే పరిస్థితి లేదండి. Kinnera hotel down down, Kinnera hotel down down.
Hotel down down, Kinnera hotel down down.
Management ఇంతవరకు మా ముందుకు రాలేదు. డబ్బులు వసూలు చేసుకున్నారు కానీ కనీసం వీళ్ళకి రాలేదు. గవర్నమెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించి మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
మేనేజ్మెంట్ ఏమాత్రం నిన్న స్పందించలేదు. 8 మందికి టోటల్గా ఫ్రాక్చర్ అయిపోయింది. మొత్తం నడుములు ఇరిగిపోయినాయి, మొత్తం లెగ్స్ మొత్తం ఫ్రాక్చర్ అయిపోయింది టోటల్గా. మేనేజ్మెంట్ ఏమాత్రం స్పందించలేదు నిన్న. మేము స్వయానా మేమే లిఫ్ట్ ఓపెన్ చేసుకొని హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. ఇంతవరకు ఒక్కొక్కరికి 20-25 ల్యాక్స్ ఖర్చు వస్తుంది. కామినేనిలో కూడా యాక్చువల్గా ట్రీట్మెంట్ లేకపోతే కిమ్స్కి షిఫ్ట్ చేశాం. సో ఇంతవరకు రాజకీయం చేస్తారు, టోటల్గా రాజకీయం చేస్తారు ఇక్కడ. సో దీని వెనకాల ఎవరెవరు ఉన్నారని మనకు కావాలి. రేపటి వరకు స్పందించకపోతే, ఈ రోజు ఈవినింగ్ కానీ రేపటి వరకు స్పందించకపోతే పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
నిన్న జరిగిన సంఘటన చాలా దుర్మార్గం అండి. ఎందుకంటే లక్షల లక్షలు ఫంక్షన్ హాల్ల కోసం ఫీజులు తీసుకుంటారు, అవి ఇస్తాం ఇవి ఇస్తామంటారు. కనీసం మినిమం మెయింటెనెన్స్ లేకుండా లిఫ్టులు ఒక కంపెనీది కాదు లోకల్ది, దాన్ని పెట్టుకొని మనిషి ప్రాణాలు తీస్తుర్రు. ఎంగేజ్మెంట్ కోసం మా వాళ్ళు ఈ సందర్భంలో ఎంగేజ్మెంట్ చేసుకుందామని వచ్చిర్రు. ఎంగేజ్మెంట్ కార్యక్రమం అయిపోయింది. రిటర్న్లో దిగుదామనే దిగే సందర్భంలో ఒకేసారి నలుగురు ఎక్కిర్రు. దాంట్లో మినిమం 12 మెంబర్స్ ఎక్కే కెపాసిటీ అంట. ఆరుగురు ఎక్కిర్రు. ఆరుగురు ఎక్కగానే సడన్గా కింద పడ్డది. ప్రతి ఒక్కరికి బోన్ ఫ్రాక్చరు, నెక్, లెగ్స్ కూడా ఫ్రాక్చర్స్ అయిపోయినాయి. ఇంతవరకు మేనేజ్మెంట్ ఎలాంటి స్పందించడం లేదు. మేమైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఏసీపీ తోటి మాట్లాడతామన్నారు. ఇక ఫర్దర్గా కనుక యాక్షన్ తీసుకోకపోతే మేమే వచ్చేసి ఇక్కడ ధర్నా చేస్తాం. హోటల్ కూడా నడవనీయకుండా చేస్తాం. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో చెలగాలమాట హోటల్కి ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు, ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు, ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రు?
లోకల్ లిఫ్ట్ అది, లోకల్ లిఫ్ట్ అది.
మరి ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు కూడా చూస్తారు కదా, విజిలెన్స్ వాళ్ళు కూడా చూస్తారు కదా, వీళ్ళందరూ ఎక్కడ పోతున్నారు అంటే ఎవరితో ఆడుకుంటున్నారు వీళ్ళు? మనిషి ప్రాణాలతో బిజినెస్ చేస్తుంటే కూడా కనీసం చట్టం తన పని అది చేసుకోవాలి కదా. ఇది కాకుండా మా మీద ఇలాంటి చర్యలు కనుక తీసుకోకపోతే దీన్ని మాత్రం మేము ఖచ్చితంగా క్లోజ్ చేయించే ప్రయత్నం చేస్తాం.